Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. Ahmedabad విమాన ప్రమాదం ఎంతటి ఘోర విషాదాన్ని మిగిల్చిందో అందరికీ తెలిసిందే. ఒకే ఒక్క ప్యాసింజర్ మినహా అందరూ కూడా ఆ మంటల్లో కాలి బూడిదైపోయారు. ఆ హాస్టల్ భవనం మీద కూలటంతో హాస్టల్ భవనంలో ఉన్న వాళ్ళు కూడా దాదాపు ముప్పై మంది వరకు చనిపోయినటువంటి పరిస్థితి. ఇంతటి ఘోర విషాదం ప్రపంచం కూడా ఒక్కసారిగా షాక్కు గురైన పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు బయటకు వస్తున్నాయి. Air craft accident investigation bureau ఒక ప్రైమరీ రిపోర్ట్ అనేది రిలీజ్ చేసింది. ఆ ప్రాథమిక నివేదికలో కొన్ని కీలకమైన విషయాలు బహిర్గతపరిచింది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఏదైతే ప్రమాదం జరిగినప్పుడు వెంటనే రెస్క్యూ సిబ్బంది ఆ కాక్పిట్ వాయిస్ రికార్డర్ని కనుగొన్నారు. దాన్ని ల్యాబ్కు పంపించారు, దాన్ని విశ్లేషించారు. ఎందుకంటే ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ పైలట్లు ఏం మాట్లాడుకున్నారు, మరికొద్దిసేపట్లో విమానం కుప్పకూలిపోతుంది అనుకున్న సమయంలో పైలట్లు ఏం మాట్లాడుకున్నారు, ఎలాంటి సంభాషణ వాళ్ళ మధ్య జరిగింది అన్నది ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ రిపోర్ట్లో ఏముంది అంటే, ఒక పైలట్ విమానానికి సంబంధించిన ఇంధనం ఉంటుంది కదండి, ఆ ఇంధనం స్విచ్లు ఆఫ్ అయినాయి. ఇంధనం స్విచ్లు ఎందుకు ఆఫ్ చేశావు అని ఒక పైలట్ అడుగుతాడు. నేను ఎక్కడ ఆఫ్ చేశాను, అవే ఆగిపోయినాయి, ఆన్ కావట్లేదు, వాటంతట అవే ఆగిపోయినాయి, మళ్ళీ ఆన్ కావట్లేదు అని ఇంకొక పైలట్ అన్నాడు. ప్రమాదాన్ని గ్రహించిన పైలట్ వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి సమాచారం పంపించాడు. అప్పుడే ఆ వాయిస్ మనం విన్నాం ఇంతకుముందు. Oh my god, mayday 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 అని చెప్పి అరిచాడు. మేడే మేడే అని చెప్పి కాల్ రావటాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ గమనించాడు. వెంటనే అలర్ట్ అయ్యాడు. ఏమైంది ఏమైంది అని చెప్పి అడిగాడు. మేడే మేడే అంటే ప్రమాదం పొంచి ఉంది, చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాం, హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని. Oh my god, mayday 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 అని చెప్పి వెంటనే అరిచాడు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఆ సమాచారం వెళ్ళింది. వెంటనే అతను రియాక్ట్ అయ్యేలోపే ఈ పెను ప్రమాదం జరిగింది. వెంటనే ఒక్కసారిగా హాస్టల్ భవనం మీద కుప్పకూలిపోయింది. ఇక పూర్తిగా పైలట్లు కానీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కానీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఇది మొత్తం జరిగిపోయిన పరిస్థితి ఉంది. ఆ పైలట్లు ప్రమాదం జరగకుండా శాయశక్తులా కృషి చేశారు. ఎందుకంటే ఆ విమానం ఎప్పుడైతే కూలిపోయే కొద్ది సెకండ్ల ముందు కూడా ఆ విమానం ముందు భాగం ఇట్లా పైకి లేచే ఉంది. అంటే డెఫినెట్గా విమాన ప్రమాదం జరగకుండా ఉండేందుకు వాళ్ళు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. పైకి లేపే ప్రయత్నం చేశారు, ఇంధన స్విచ్లు ఆన్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. విమానాన్ని పైకి లేపడానికే వాళ్ళు కృషి చేశారు, కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు. ఎందుకంటే విమాన ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు అనేవి పూర్తిగా ఆఫ్ అయిపోయినాయి. ఈ సాంకేతిక సమస్య కారణంగానే, ఇంధన స్విచ్లు ఆన్ కాని కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అని ప్రైమరీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలియజేసింది. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు, ఏవైతే ఆ ఇంజన్లు ఉన్నాయో ఆ ఇంజన్లు కూడా పూర్తిగా భద్రపరిచారు. దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఆ ఇంజన్ల మీద విశ్లేషణ జరుగుతుంది. అయితే ఈ విమానంలో ఇంకా ఎలాంటి ప్రమాదకర వస్తువులేమీ ఈ ఇన్వెస్టిగేషన్లో దొరకలేదు. విమానంలో ప్రమాదకరమైన వస్తువులు ఉన్నట్టుగా కూడా మా దృష్టికి రాలేదు, ఇంకా దానికి సంబంధించిన ఆధారం ఏమీ దొరకలేదు అని కూడా ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. అలాగే ఇంధనం కావచ్చు, ఆ బరువు కావచ్చు, అంతా బ్యాలెన్సింగ్గానే ఉంది, నార్మల్ స్టేజ్గానే ఉంది. అయితే ఆ ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు ఆఫ్ అయిపోవటం కారణంగా, మళ్ళీ ఆన్ కాకపోవటం కారణంగా ఇంత పెద్ద ఘోర ప్రమాదం, విషాదం జరిగిందని ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఎంత పెను విపత్తు చూడండి, ఎంత పెను విపత్తు. భారతదేశంలో విమాన ప్రమాదాలు గతంలో కూడా జరిగాయి, కానీ ఇంత భారీ ప్రమాదం ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ విమానం ఒక్కసారిగా గాల్లో లేచిన తర్వాత వాళ్ళకి పెద్దగా టైం కూడా లేదు. ఎందుకంటే గాల్లో ఉన్నప్పుడు గాల్లో ఉన్నప్పుడు గాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకవేళ ఈ ఇంధన స్విచ్లు ఆఫ్ అయి ఉంటే గనక వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కొంత సమయం ఉండేది. ఆ గాల్లో నుంచి ఒక్కసారిగా అది మూమెంట్లో ఉన్నప్పుడు కొంచెం కిందకి దిగటం కానీ కొంత సమయం దొరికేది. అప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వెంటనే రియాక్ట్ అయ్యేవాడు. పైలట్లు కూడా వాళ్ళు వాళ్ళు ఏదన్నా చేయటానికి కొంత సమయం ఉండేది, కొంతలో కొంత ఒక అవకాశం ఉండేది తప్పించుకోవటానికి. ఎంతో పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళకు కొంత సమయం ఉండేది తప్పించుకోవటానికి ఈ ప్రమాదం నుంచి. కానీ సమయమే లేదు. టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే ఆ ఇంధన ఫ్యూయల్ స్విచ్లు అనేవి ఆఫ్ అయిపోయినాయి, ఆన్ కావట్లేదు. ఈ సంభాషణే పైలట్ల మధ్య జరిగింది. మొత్తం విత్ ఇన్ సెకండ్స్ ఒక్కసారిగా కూలిపోయింది హాస్టల్ భవనం మీద ఈ ప్రమాదం జరిగింది. వెంటనే అందులో ఒక లక్ష ఇరవై వేల ఇంధనం ఉంది. ఒక లక్ష ఇరవై వేల లీటర్ల ఇంధనం ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యేసరికి ఆ మంటల్లో అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా కాలి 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 బూడిదైపోయినటువంటి పరిస్థితి. ఇంకా పూర్తి స్థాయి రిపోర్ట్ రావాలి. ఫస్ట్ ప్రైమరీ రిపోర్ట్ అయితే ఆ పైలట్లు మాట్లాడుకుందైతే ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు ఆఫ్ అయిపోయినాయి, దీని గురించి సంభాషణ జరిగిందని చాలా స్పష్టంగా అర్థమవుతోంది.